Hi friends, welcome back to ALL4U svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఈ వీడియోలో అమరావతికి శాంక్షన్ అయినటువంటి కొత్త రైల్వే లైన్ గురించి చూద్దాము. ఇది కొత్త రైల్వే లైన్ అని అనకూడదు, ఎందుకంటే ఈ రైల్వే ప్రాజెక్టు 2017-18లోనే అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ టైంలో శాంక్షన్ అవ్వడం జరిగింది. కాకపోతే ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దీన్ని పట్టించుకోకపోవడంతో ఇది పట్టాలెక్కలేదు. ఇప్పుడు దాన్ని తిరిగి మళ్ళీ మంజూరు చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఏపీలో న్యూ గవర్నమెంట్ ఫామ్ అయిన 10 రోజులకే రైల్వే డిపార్ట్మెంటు రివైజ్డ్ గజెట్ని నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, జూన్ 18న రిలీజ్ చేసినటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే గజెట్ను కూడా నేను పొందుపరిచాను. ఈ అమరావతి ప్రాజెక్టులో ముఖ్యంగా 3 భాగాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే errupalem నుంచి అమరావతి మీదుగా nambur వరకు 56.53 కిలోమీటర్లు డబుల్ లైన్, అట్లాగే అమరావతి నుండి పెదకూరపాడు వరకు సింగిల్ లైన్ 24.5 కిలోమీటర్సు, తర్వాత నరసరావుపేట నుండి సత్తెనపల్లి వరకు 25 కిలోమీటర్సు సింగిల్ లైను అప్పట్లో అప్రూవ్ చేశారు. ఈ మూడు భాగాలు కలిపి టోటల్గా 106 కిలోమీటర్ల మేర కొత్త లైన్ను ఆమోదించడం జరిగింది. ప్రస్తుతము ప్రధానంగా errupalem, అమరావతి, nambur మధ్య 56.53 కిలోమీటర్ల మేర డబుల్ లైన్ని, అట్లాగే అమరావతి పెదకూరపాడు మధ్య 24.5 కిలోమీటర్ల సింగిల్ లైన్కి కసరత్తులు మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైల్వే డిపార్ట్మెంట్ కూడా రంగంలోకి దిగి ఈ ప్రాజెక్టుకి రీఅప్రూవల్ ఇచ్చారు. errupalem nambur మధ్య 56.53 కిలోమీటర్లు ప్రస్తుతం సింగిల్ లైన్ నిర్మాణానికి వర్క్ స్టార్ట్ అయింది. దీనికి మొత్తం 450 హెక్టార్ల భూమి సేకరించాల్సి ఉంది. ఈ సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణకి కలిపి మొత్తం 2600 కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ కొత్త రైల్వే లైను విజయవాడ హైదరాబాద్లో లైన్లో ఉన్న errupalem దగ్గర మొదలై అమరావతి మీదుగా గుంటూరు విజయవాడ లైన్లో ఉన్న nambur దగ్గర కలుస్తుంది. ఈ రెండు స్టేషన్ల మధ్య మొత్తం 9 కొత్త స్టేషన్లు నిర్మాణం చేయాల్సి ఉంది. అవి పెద్దాపురం, చిన్నరావూరుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరులో ఈ స్టేషన్లు నిర్మిస్తారు. ఈ 9 స్టేషన్లలో పెద్దాపురం, పరిటాల, అమరావతి, కొప్పురావూరు మాత్రం పెద్ద స్టేషన్లుగా నిర్మిస్తారని భావిస్తున్నారు. వీటిలో కూడా అమరావతి ప్రధాన స్టేషన్ అవుతుంది. అయితే పరిటాల స్టేషన్ దగ్గర ఎక్కువ గూడ్స్ రైళ్లు నిలిచేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ లైన్లో భాగంగా కృష్ణానది మీద కొత్తపేట వడ్డమాను మధ్య 3 కిలోమీటర్ల మేర వంతెన నిర్మించాల్సి ఉంటుంది.
మొత్తం మీద ఈ అమరావతి రైల్వే కనెక్టివిటీకి ముందడుగు పడటంతో ఇక్కడ పబ్లిక్ అంతా కూడా చాలా హ్యాపీ, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి బడ్జెట్ ప్రపోజ్ చేసినట్లే ఈ కొత్త రైల్వే లైన్కి కూడా సెంట్రల్ గవర్నమెంటు టోటల్ బడ్జెట్ భరించే విధంగా వాళ్ళు అప్రూవల్ ఇచ్చారు. అంటే ల్యాండ్ ఎక్విజిషన్కి కూడా అయ్యే ఖర్చు సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుంది. ఈ విధంగా అమరావతికి ఒకదాని తర్వాత ఒకటి వరాల మీద వరాలు వస్తున్నట్టుగా మనం భావించవచ్చు. 23వ తేదీ ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో, రైల్వే బడ్జెట్లో దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా ఇంక్లూడ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఈ బడ్జెట్ రిలీజ్ అయితే డెఫినెట్గా వచ్చే 4-5 సంవత్సరాల్లో ఈ రైల్వే లైన్ కంప్లీట్ అవుతుంది. అమరావతికి మంచి కనెక్టివిటీ వస్తుందని చెప్పి భావిస్తాం. ఈ కొత్త రైల్వే కనెక్టివిటీ errupalem నుంచి nambur వరకు అందుబాటులోకి వచ్చినట్లయితే హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళే ట్రైన్స్ చాలా వరకు విజయవాడని టచ్ చేయకుండా డైరెక్ట్గా ఈ లైన్ ద్వారా nambur, గుంటూరు, తెనాలి మీదుగా చెన్నై వెళ్ళడానికి అవకాశం ఉంది. దానివల్ల విజయవాడ రైల్వే స్టేషన్ మీద కూడా చాలా ప్రెషర్ తగ్గిపోతుంది. ఇది డెఫినెట్గా చాలా మంచి కనెక్టివిటీ, అలాగే చాలా ఉపయోగకరమైనటువంటి రైల్వే లైన్గా మనం భావించవచ్చు. ఇవన్నీ కూడా అమరావతికి కలిసి వచ్చే విషయాలుగా చెప్పవచ్చు. ఇంకా ముందు ముందు ఏమేమి బెనిఫిట్స్ అమరావతికి అలాగే ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుందో చూడాలి. తప్పకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సెంట్రల్ గవర్నమెంట్కి వేరే ఆప్షన్ లేదు. ఆంధ్రప్రదేశ్కి కావలసినవన్నీ ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది. తప్పకుండా చేస్తుందని భావిద్దాం. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.